మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి సంబంధించిన రహస్యాలు తెలుసుకోవడం కోసం ఆఫీసర్ జ్యోతి వేసిన ప్లాన్ సాగర్కి నచ్చలేదు. దాంతో అసలు ఇదంతా ఎందుకు, డైరెక్ట్గా నన్ను తీసుకెళ్లి జైల్లో పెడితే సరిపోయేదానికి ఇంత ప్లానింగ్ అవసరమా అని విసుగ్గా ముఖం పెట్టాడు సాగర్. నిన్ను ఒక సాధారణ వ్యక్తిగా ఆ సెక్టార్ వాళ్ళు నమ్మాలంటే ఇదంతా చెయ్యక తప్పదు. భవిష్యత్తులో నిన్ను వాళ్ళు నమ్మడానికి ముందు నీ ట్రాక్ రికార్డ్ చెక్ చేస్తారు. అప్పుడు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే నార్మల్ ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిందే అని స్పష్టంగా చెప్పింది ఆఫీసర్ జ్యోతి. హ్మ్, ఒప్పుకున్న పెళ్లికి మద్దెల దరువు వాయించక తప్పదు కదా. ఇప్పుడేంటి, నేను వెళ్ళి వాడి తల పగలగొట్టాలి అంతే కదా అని టక్కున చైర్ నుండి పైకి లేచాడు సాగర్. అంతే, మిగతాది మా వాళ్ళు చూసుకుంటారు అని మెరిసే కళ్ళతో బదులిచ్చింది ఆఫీసర్ జ్యోతి. అది గమనించిన సాగర్, నీలాంటి సైకోలను నేనెక్కడా చూడలేదు తల్లి. ఈ పని వల్ల నేనేమైనా కొత్త సమస్యలో ఇరుక్కుంటే మాత్రం నిన్నెప్పటికీ క్షమించను అని సీరియస్గా టేబుల్ మీద వైన్ బాటిల్ని తీసుకుని వేరే టేబుల్లో కూర్చున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అకారణంగా నిన్ను గాయపరుస్తున్నందుకు నన్ను క్షమించు బ్రదర్ అని చిన్నగా అంటూ అతని తల మీద పగలగొట్టాడు సాగర్. ఆ హఠాత్ పరిణామానికి కంగుతిన్న వ్యక్తి అమ్మా అని గట్టిగా అరుస్తూ రక్తం కారుతూ ఉన్న తల మీద చెయ్యి పెట్టుకుని స్పృహ తప్పి పడిపోయాడు. ఆ మరుక్షణం ఆఫీసర్ జ్యోతి మెసేజ్ అందుకున్న కానిస్టేబుల్ వేగంగా లోపలికి వచ్చి సాగర్ను అదుపులోకి తీసుకున్నాడు. అదంతా చూసిన ఆఫీసర్ జ్యోతి, దేవుడా, ఈ సాగర్ మిషన్లో బాగా ఇన్వాల్వ్ అయిపోయి ఆ వ్యక్తి తలను పుచ్చకాయలాగా పగలగొట్టాడు. ఇప్పుడు అతను బ్రతికి ఉన్నాడో లేదో అని కంగారుగా అనుకుంటూ గాయపడిన వ్యక్తిని హాస్పిటల్కి తరలించి సాగర్ను తనతో పాటు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళింది. ఫస్ట్ పీపుల్స్ హాస్పిటల్ ప్రైవేట్ వార్డులో బెడ్ మీద నీరసంగా పడుకున్న మురళీధర్ దగ్గరికి కొంతమంది పోలీసులు వచ్చి, సాగర్ తల్లిదండ్రులు మీరేనా అని బెడ్ పక్కన నిలబడిన సునందను ఉద్దేశించి అడిగారు. ఆ ప్రశ్నకి మురళీధర్ సునంద ముఖాముఖాలు చూసుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన సరిత, అవును, వాళ్ళిద్దరూ సాగర్ గారి పేరెంట్స్. ఇంతకీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని గంభీరంగా అడిగింది. నిన్న రాత్రి అరిటాకు హోటల్లో సాగర్ గారు అతిగా డ్రింక్ చేసి ఒక వ్యక్తి తల పగలగొట్టారు. అందుకే అతనిని పోలీసులు అరెస్టు చేసి స్టేషన్లో పెట్టారు. ఈ విషయం మీకు ఇన్ఫార్మ్ చేద్దామని వచ్చాము అని సమాధానం చెప్పారు.
వాట్? సాగర్ గారు చాలా డీసెంట్ వ్యక్తి, ఇలాంటి పని ఎప్పటికీ చేయరు. బహుశా మీరేదో పొరపాటు పడి ఉంటారు, ఒకసారి రీచెక్ చేసుకోండి అని ఆందోళనగా చెప్పింది సరిత. ఆమె మాటలను సునంద, మురళీధర్ కూడా సమర్థించడంతో, మీ ఫీలింగ్స్ మేము అర్థం చేసుకోగలం మేడం, బట్ మా ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి పొరపాటు జరగలేదు. మేము హోటల్లో సీసీ కెమెరా రికార్డ్స్ చెక్ చేసిన తర్వాతే నేరం అతను చేశాడని కన్ఫర్మ్ చేసుకున్నాం. మీకు నమ్మకం లేకపోతే గాయపడిన వ్యక్తి ఇదే హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు, వెళ్ళి చూడండి అని సీరియస్గా చెప్పాడు పోలీస్ ఆఫీసర్. అక్కడితో ఆగకుండా సాగర్ మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీస్తో పాటు జైల్లో ఖైదీలు వేసుకునే యూనిఫాంలో ఉన్న సాగర్ ఫోటో కూడా వాళ్ళకి చూపించాడు. ఆ ఫోటో చూసిన సాగర్ పేరెంట్స్ తీవ్రమైన షాక్కి గురయ్యారు. ఒక్కసారిగా మురళీధర్కి బీపీ పెరిగిపోయింది. అది గమనించిన సరిత పోలీస్ వాళ్లను అతి కష్టంగా బయటకు పంపించి మురళీధర్కి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. సాగర్ జైల్లో ఉన్న విషయం తెలిసిన అఖిల బాగా భయపడిపోయింది. వెంటనే అతనిని విడిపించాలని తలచి హడావిడిగా రజితకి కాల్ చేయబోయింది. ఆమె ప్రయత్నం గమనించిన శైలజ కోపంతో ఊగిపోతూ, ఇప్పటి వరకు వాడొక పనికిరాని అల్లుడని అనుకున్నాను, కాని ఇప్పుడు ఏకంగా హంతకుడిగా మారి జైలుకు వెళ్ళాడు. ఇది మన కుటుంబానికి ఎంత పరువు నష్టమో ఆలోచించావా? అసలు జరిగిందంతా మర్చిపోయి అలాంటి వాడిని విడిపించడానికి ప్రయత్నిస్తున్నావంటే నిన్నేమనుకోవాలో నాకర్థం కావట్లేదు. నువ్వు గనక వాడిని విడిపిస్తే నా శవాన్ని చూస్తావు, గుర్తుపెట్టుకో అని ఆవేశంగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ మాటకి తీవ్రమైన షాక్కి గురైంది అఖిల. ఆమెకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అసలు అర్థం కాలేదు. తల్లి ఆజ్ఞను కాదని సాగర్ కోసం వెళ్ళలేక ఆమె నరకయాతన అనుభవించింది. సెంట్రల్ జైల్లో ఖైదీలు ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేస్తున్నారు. అదంతా గమనిస్తూనే తనకి కావాల్సిన వ్యక్తి కోసం అక్కడంతా వెతుకుతూ అటూ ఇటూ తిరుగుతున్నాడు సాగర్. ఇంతలో ఒకచోట మెట్ల మీద కూర్చొని సీరియస్గా బుక్ చదువుతున్న వ్యక్తి మీద అతని దృష్టి పడింది. ఇతనే కదా ఆఫీసర్ జ్యోతి చెప్పిన myriad image sector chief Bhola అని తనలో తానే అనుకుంటూ ఆ వ్యక్తితో సహజంగా పరిచయం పెంచుకునే అవకాశం కోసం ఆలోచిస్తూ నిలబడ్డాడు సాగర్. ఇంతలో ఎక్కడి నుంచో ఒక వాలీబాల్ ఎగురొచ్చి భోలా నుదుటికి బలంగా తగిలింది. అది చూసిన సాగర్ కంగారుగా దగ్గరికి వెళ్ళబోతూ అతని దగ్గరికి వచ్చిన వ్యక్తిని చూసి షాక్తో నిలబడిపోయాడు.
గాడ్, ఈ దేవరాజు ఇక్కడేం చేస్తున్నాడు? ఆ రోజు ముక్త ఫ్యామిలీ విల్లాలో అరెస్టు చేసిన దగ్గర నుండి ఇక్కడే ఉన్నాడా అని ఆశ్చర్యంగా అనుకున్నాడు. అయితే ఆ రోజు అరెస్ట్ అయిన దేవరాజ్ కాసేపటికే రిలీజ్ అయ్యాడని, మళ్లీ ఒక గొడవలో అరెస్ట్ అయ్యి జైలుకి వచ్చాడని సాగర్కి తెలీదు. ఎవరైనా అరెస్ట్ అయితే కాస్త సిగ్గుపడతారు, కానీ దేవరాజ్ లాంటి మూర్ఖులకి మాత్రం అది వర్తించదు. మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్ అన్న గర్వంతో అందరితో గొడవలు పెట్టుకోవడం, జైలుకు రావడం అతనికి సర్వసాధారణం అయిపోయింది. ఆ హఠాత్ పరిణామానికి కంగుతిన్న భోలా ఆవేశంగా పైకి లేచేసరికి దేవరాజ్ అతని దగ్గరికి వచ్చి, సారీ బ్రదర్, చాలా ఫోర్స్ ఉపయోగించి కొట్టాను, గట్టిగా తగిలిందా అని కన్సర్న్ నటించాడు. అదంతా నిజమని నమ్మిన భోలా, it's okay, no problem అని అదురుతున్న తలను రుద్దుకుంటూ చెప్పాడు. ఆ మాట వినడంతోనే కన్నింగా నవ్విన దేవరాజ్ ఈసారి బాల్తో డైరెక్ట్గా తల మీద కొట్టాడు. అతను చేసిన పనికి కోపం వచ్చిన భోలా, మీరు నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారా అని ఆవేశంగా అడిగాడు. ఆ అవసరం నాకేంటి బ్రదర్, నేనేదో నా పాటికి వాలీబాల్ ఆడుకుంటున్నాను. అయినా నువ్విక్కడ కూర్చొని ఏం చేస్తున్నావ్? జైలు నుండి తప్పించుకోవడం ఎలా అని బుక్లో సెర్చ్ చేస్తున్నావా అని వెటకారంగా నవ్వాడు దేవరాజ్. What you mean? దాని గురించి నేనేమైనా నీతో డిస్కస్ చేశానా? నేను ఎలాంటి నేరం చెయ్యలేదని తెలిసిన తర్వాత పోలీసులు ఎలాగో వదిలేస్తారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.